ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మీరు తాంత్రిక వస్తువుల గురించి చెప్తూ వస్తున్నారు, అందులో ఇంద్రజాల గురించి చెప్పారు, చాలాసార్లు వీడియోని షేర్ చేశారు. మేము ఆల్రెడీ ఇంద్రజాలు మా దగ్గర ఉంది, మేము అంతకుముందు తెచ్చుకున్నాము, అది పనిచేస్తుందో లేదో మాకు తెలియదు, దాన్ని ఎలా చేస్తే పనిచేస్తుంది అని చాలామంది అడిగారు. అలాగే గురువుగారు ప్రత్యేకంగా ఇంద్రజాలలో కలర్ల గురించి చెప్పారు, ఏ కలర్ పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది, మీరు ధనం గురించి, ఆకర్షణ గురించి, వ్యాపార అభివృద్ధి గురించి చెప్పారు. అలాగే ఎలా చేయాలి, మేము ఇంట్లో ఉన్నదానిని మేము ఏదైనా మైలు వచ్చినప్పుడు ఆ మైలు వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇంద్రజాలని ఎలా శుద్ధి చేసుకొని మేము చేసుకోవాలి అని చాలామంది అడిగారు. వారందరి కోసం కూడా ఈరోజు వీడియోలో మీకు నేను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, విశేషమైన శక్తి ఏంటి, ఎలాంటి మంత్రంతో మన ఇంటి దగ్గర చేసుకోవచ్చు, ఎలా చేస్తే సిద్ధిస్తుంది, ఏ క్రియకి మనం ఇంద్రజాలని అద్భుతంగా వినియోగించుకోవచ్చో మీకు నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. అలాగే చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు తాంత్రిక వస్తువులు అందరికీ పనిచేస్తాయా అని అడుగుతున్నారు. ఏ తాంత్రిక వస్తువు అయినా సరే సిద్ధి చేసినది అంటే మంత్రంతో క్రియతో దాన్ని శుద్ధి చేసి ఆ మంత్రాన్ని దారపోసినప్పుడు ఖచ్చితంగా ఆ తాంత్రిక వస్తువు పనిచేస్తుంది. అది ఇంద్రజాలు కానీ ఏ వస్తువు అయినా సరే. ఇప్పుడు కొంతమంది అడిగారు, ఇంద్రజాలలో గొప్పగా ఉన్న శక్తుల గురించి చెప్పండి అని. నేను దానికంటే ముందు ఇంద్రజాలకున్న శక్తి చెప్తాను. అసలు చాలామంది ఏమనుకుంటారంటే Indrajaal అనగానే ఏదో మాయా అనుకుంటారు. Indrajaal అనేది ఒక సముద్రపు మొక్క, దీన్ని సీ కోరల్ ప్లాంట్ అంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చిన్నవి, ఇది తెల్లగా ఉంది, ఇది నల్లగా ఉంది, ఇదిగోండి ఇది చూడండి 2.5 అడుగులు ఉంది, పెద్దదనమాట. ఇది తెలుపుతో ఉన్నది, చాలా అరుదుగా దొరికే తెలుపు. అలాగే నలుపు, తెలుపు, అలాగే ఎరుపు, ఇలా 500 రకాలు ఉంటాయి. ఇంకొక మొక్క కూడా చూపిస్తాను నేను. అంటే ఇది పెద్ద పెద్ద వాటిల్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. చూడండి ఎంత పెద్దదో, 5 అడుగులు ఉంది. ఇది ఎక్కడ పెట్టుకుంటారు, ఎవరు పెట్టుకుంటారు కూడా మీకు నేను చెప్తాను.
ఎందుకంటే ఇవి చాలా అరుదుగా దొరికే మొక్కలు, సముద్రపు మొక్కలు. దీన్ని ఎలా వాడాలి అనేది అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు పెద్ద మొక్కలు చిన్న మొక్కలు ఒకటే కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. కరెక్టే, అన్నీ ఒకటే. కానీ వీటిని శుద్ధి చేసి ఏ క్రియకైతే మనం వాడుతున్నామో ఆ క్రియకి పనిచేసే విధానాన్ని చూడాలి. ఇప్పుడు తెల్లది చూపించాను, పెద్దది కానీ చిన్నది కానీ. ఇప్పుడు ఇలాంటి తెల్లవి ఎక్కడ వాడాలి అంటే జాతకరీత్యా ఎవరికైనా జాతకంలో శని భగవానుడు చంద్రుడి మీద చూపు ఉన్నప్పుడు, అంటే శని ప్రభావం చేత చంద్రగ్రహానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు జాతక చక్రంలో ఖచ్చితంగా అప్పుడు మీరు తెల్లది వాడాలి. మరి పెద్దది చూపించారు గురువుగారు అంటే చాలామందికి తెలియంది ఏంటంటే పెద్దవి ఎక్కడ వాడాలి? బాగా డబ్బు సంపాదించాం గురువుగారు, పిల్లలు పెళ్లి చేశాము, వారు పెళ్ళయింది, పెళ్ళయిన తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చాయి, పాప అబ్బాయి కానీ అమ్మాయి కానీ మెంటల్గా బాగా ఇబ్బంది పడుతున్నారు, ఇద్దరి మధ్యలో ఎప్పుడూ గొడవ వస్తుంది, ప్రేమ లేదు, జాతకం చూపించాము, శని భగవానుడి ప్రభావం చేత చంద్రుడు మైనస్లోకి వెళ్ళాడు, అంటే చంద్రుడి మీద ప్రభావం ఉంది. అలాంటి వారు ఆత్మహత్యలు చేసుకోవడం, లేదంటే మానసికంగా కుంగిపోవడం, విడాకులు తీసుకోవడం, దూరంగా ఉండటం, ప్రేమ లేకుండా ఉండటం, అలాంటి వారు ఇలాంటివి తెల్లదాన్ని పెట్టుకోవచ్చు. Indrajaal తెల్లది పెట్టుకోవచ్చు. మరి నల్లది కూడా ఉన్నాయి కదా, నలుపు ఎరుపు తెలుపు నేను చూపిస్తాను. ఇదిగోండి ఇలాంటివి, అవి కూడా మీకు నేను విడిగా కూడా చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క కలరు ఒక్కొక్క దానికి మనకి సింబాలిజంగా ఉంటుంది. ఇప్పుడు తెల్లవి పెద్దవి ఎప్పుడంటే మన హాల్లో ఎప్పుడు ఇంట్లో గొడవలు అవుతూనే ఉన్నాయి, ఇక ఆ ఇంట్లో మనశ్శాంతి లేదు, డబ్బు ఉంది మనశ్శాంతి లేదు. అప్పుడు తెల్లది పెద్దది ఫ్రేమ్ చేసుకొని మీ ఇంటిలో ఉత్తర వైపు గోడకి పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద సంస్థ ఉంది అంటే మీరు కంపెనీ పెట్టుకున్నారు, మీ వర్కర్లు సరిగ్గా పనిచేయడం లేదు, మీ దగ్గర ఎవరు కూడా పనివారు మీ దగ్గర నిలబడటం లేదు, ఎప్పుడు వాళ్ళతో గొడవలు అవుతున్నాయి. అప్పుడు కూడా మీరు పెద్ద వాటిని ఫ్రేమ్ చేసుకొని మీరు మీ షాప్లో కానీ మీ వర్క్షాప్లో కానీ ఫ్యాక్టరీలో కానీ పెట్టుకోవచ్చు. మరి నల్లవి ఉన్నాయి కదా, చిన్నవి పెద్దవి ఉన్నాయి కదా, ఇంట్లో పెట్టుకునేవి ఉన్నాయి. అలాగే ఫ్యాక్టరీలోను, వర్క్షాపుల్లోను, షాపుల్లోనూ, అలాగే రాజకీయ నాయకులుగా కూడా ఉన్నవారు కూడా మనశ్శాంతి లేదనుకున్నవారు పెట్టవచ్చు. అంటే ఎక్కువ మంది మన దగ్గర ఇంటరాక్ట్ అవుతూ ఉన్నా, మన మీద ఎక్కువ మందితో మనకి ఎప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉన్నా, అప్పుడు మీ హాల్లో పెద్దవి చక్కగా నలుగురికి కనిపించే విధంగా పెట్టుకోవచ్చు. నేను ఏ రోజున పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలో కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను మీకు నేను. అలాగే ఇప్పుడు ఇంత పెద్దవి చూస్తున్నారు కదా, ఇలాంటివి ఫ్యాక్టరీల్లోనూ వర్క్షాపుల్లోనూ ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నాము, పెద్ద ఇల్లు కట్టుకున్నాము, కోటి 2 కోట్లు పెట్టి ఇల్లు కట్టాము, జనఘోష నరఘోష ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు ఇలాంటి పెద్ద వాటిని తీసుకొని ఫ్రేమ్గా కట్టుకొని మీరు ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు, అంటే జనఘోష, నరఘోష, దిష్టి దోషాలు, తంత్రమంత్ర ప్రయోగాలు, ఆకర్షణ ప్రయోగాలు. కొంతమందికి పెద్ద పెద్ద పిల్లల ఇళ్లలో, అంటే పెద్దవారి ఇళ్లలో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ తప్పుడు మార్గంలో వెళ్ళారని చాలామంది బాధపడుతూ ఉంటారు. అంటే చెప్పబట్టుకుని వెళ్ళిపోయారని, ఇష్టమైన పెళ్లి చేసుకుంటున్నారని ఇలాంటి భావావేశాలు కలుగుతున్నాయని చెప్తుంటారు. అలాంటివి కూడా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంద్రజాలని సిద్ధి చేసుకొని మంత్రం ద్వారా మనం సాధన చేసి దానికి చక్కగా మనం ఫ్రేమ్ కట్టుకొని మన పేరు మీద చేసుకుని పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా అలాంటి దోషాలు కూడా తొలగిపోతాయి. బిజినెస్ పరంగా కూడా షాప్ కానీ బిజినెస్ కానీ ఏదైనా సరే ఈ నలుపు అనేది చాలా అరుదుగా ఉంటుంది, తెలుపు అరుదుగా ఉంటుంది. ఎరుపు అనేది ఏదైతే మట్టే మట్టిదంతా మట్టే ఉంటుంది. ఇందులో బ్రౌన్ కలర్గా కనిపిస్తుంది చూడండి, బ్రౌన్ కలర్గా. ఈ పైన ఉన్నదంతా మట్టే. ఆ బ్రౌన్ కలర్ కూడా ఈ బ్రౌన్ ఒకటి, తెలుపు ఒకటి, అలాగే నలుపు ఒకటి, ఇవి మూడు, అలాగే ఎరుపు ఒకటి. అంటే ఎరుపు కూడా ఏంటంటే ఇప్పుడు ఇందులో చూడండి ఇలాంటివి, ఇవి కూడా ఏంటంటే అరుదుగానే ఉంటాయి. తెలుపు చంద్రుడికి ప్రతీక, నలుపు శని భగవానుడు, రాహువు, కేతు యొక్క ప్రభావాన్ని తగ్గిస్తుంది. అలాగే ఎరుపు అనేది ఏంటంటే కుజ ప్రభావం నుంచి కాపాడుతుంది. ఇలాంటి విషయాలు కూడా మనం ఇంద్రజాలంలో చూడవచ్చు. ఇంద్రజాలం శుద్ధి చేసినప్పుడు మాత్రమే మీకు పనిచేస్తుంది. ఇప్పుడు పెద్దవి మనం మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి, చాలా అరుదుగా దొరుకుతాయి. చిన్నవంటే దొరికేస్తుంటాయి కానీ పెద్దవి దొరకవు. ఇది సిద్ధి చేస్తేనే పనిచేస్తుంది. ఒకవేళ మీరు అంతకుముందు తీసుకున్నారు, బయటే కొనుక్కున్నారు, దాన్ని కూడా ఎలా శుద్ధి చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి చెప్తాను. ఎందుకంటే ఇవి అరుదుగా దొరికే వనస్పతి కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం శుద్ధి చేసుకోవాలి. ఇంట్లో ఉన్నదానికి కూడా మనం ఎలా చేసి చేసుకోవాలో కూడా ఈ వీడియోలోనే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే చాలా ముఖ్యమైనది ఏంటంటే అరుదుగా ఉండే ఈ మొక్కల్ని, అరుదుగా దొరికే వాటిని నియమబద్ధంగా పెట్టుకుంటే విశేషమైన ధనయోగం కలుగుతుంది, లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగడానికి కూడా ఉపయోగపడుతుంది. నేను మీకు వీడియో పుష్ చేసి ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీరు ఆ విధంగా ప్రయత్నం చేయొచ్చు. వీడియో కంటిన్యూ ఉంటుంది, ఆ వీడియో పుష్ చేయండి అమ్మా. ఇప్పుడు మీకు నేను ఇంద్రజాలని ఎలా సిద్ధి చేసుకోవాలి, ఎలాంటి మంత్రాన్ని జపించాలి, దానికి ఏమేమి కావాలి నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే మీకు డైరెక్ట్గా చూపించడం కంటే పదార్థాన్ని చూపించి ఆ పదార్థాన్ని ఎలా చేయాలో చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ ఇంద్రజాలని మామూలుగా మేము మీకు ఇచ్చేటప్పుడు కూడా సిద్ధి చేసి మీ గోత్రనామాల మీద పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంద్రజాలాన్ని మనం పుణ్యతిథుల్లో అంటే మామూలుగా పౌర్ణమి, అమావాస్య, అలాగే గురుహోర, హోలీ, దసరా, దీపావళి, గురు పుష్యమి నక్షత్రము, రవి పుష్యమి నక్షత్రం సమయంలో దీన్ని సిద్ధి చేసుకోవచ్చు. అలాగే తీసుకునేవారు కూడా మీరు ఏ రోజు తీసుకున్నా ఆ గురుహోర సమయంలో మీ మీద అంటే మీ ఎవరైతే తీసుకుంటారో గురువుడు బలంగా ఉన్న సమయంలో చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది ఈరోజు మీకు మీ దగ్గర ఉన్నదాన్ని ఎలా సిద్ధింపజేసుకోవాలో చెప్తాను. మనం దీన్ని దేనికి వాడతాం ఇంతకుముందు చెప్పాను. వ్యాపార ఆకర్షణ కోసం, ధనాకర్షణ కోసం, వశీకరణానికి కూడా దీన్ని వాడవచ్చు. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, ప్రేమగా ఉండడం లేదు, భర్తను కూడా భార్యను కూడా అనుకూలంగా మలుచుకోవడం కోసం వాడవచ్చు. దీనిలో ఉన్న ఒక మైనస్ ఏంటంటే పొరపాటును కూడా తెలిసి కానీ తెలియక కానీ దుర్వినియోగం, అంటే వేరే వాళ్ళ మీద ప్రయోగం చేయడానికి వాడినప్పుడు ఆ ప్రభావం మన మీదే ఉంటుంది. కాబట్టి ఇష్టం లేని వారి మీద ఎప్పుడు కూడా ఇది ప్రయోగం చేయకూడదు. అలాగే ఎవరైతే ఇంద్రజాలాన్ని ఇంటిలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఆఫీసుల్లో కానీ స్థాపించాలి అనుకున్నప్పుడు ఆ స్థాపించిన తర్వాత ఎదుటి వ్యక్తి మీకు అనుకూలంగా ఉండటం, అంటే వశీభూతులు అవ్వటం, అంటే వశీకరణానికి కూడా వాడతారని చెప్పాను కదా. ఇది ఉండటం వల్ల, మీ దగ్గర ఉండటం వల్ల అవతల ఆఫీసులో ఉన్న వాళ్ళు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే దీనివల్ల ఇంకా లైవంగా లాభం కలుగుతుంది. రాజకీయ నాయకులు అనుకోండి, రాజకీయాల్లో ఉన్న వారికి జనాకర్షణ కలుగుతుంది. పెద్దవి అందుకే పెద్ద పెద్ద ఇళ్లలో చూస్తూ ఉంటాం, పెద్ద ఫ్రేములు ఉంటాయి. ఎందుకంటే సిద్ధి చేసి పెట్టుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది, జనాకర్షణ కలుగుతుంది. రాజకీయ నాయకులు, చిన్న రాజకీయ నాయకుడైనా పెద్ద రాజకీయ నాయకుడైనా సరే అది పెట్టుకోవడం వల్ల అంటే జనాలు ఆకర్షింపబడతారు. అలాగే ధనాన్ని కూడా ఆకర్షించే గుణం ఉంటుంది. ఎందుకంటే ఇది కూడా సముద్రపు మొక్క కాబట్టి లక్ష్మీ సహోదరి అంటారు. అలాగే ముఖ్యంగా మీరు అనుకున్న ప్రతి పని కూడా పూర్తవుతుంది. అంటే ఏ విధంగా మీరు అనుకుంటున్నారో ఆ పని పూర్తవుతుంది. అలాగే మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. మరి ఏమి చేయకుండా పెట్టుకుంటే అంటే అలంకరణ ప్రాయంగానే ఉంటుంది. దీనికి సిద్ధి చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ ఇంద్రజాలాన్ని మీరు ఏదైతే తిథులు చెప్పానో, అమావాస్య, పౌర్ణమి, గురిహోర, గురి పుష్యమి, రవి పుష్యమి, దీపావళి, హోలీ పండగల సమయంలో, దసరా, ఇలాంటి సమయాల్లో కూడా మనం పుణ్యతిథుల్లో కూడా దీన్ని సిద్ధింప చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఇంద్రజాలాన్ని మనం ఎలా పూజ చేస్తే బాగా కలిసి చెప్తాను. అమావాస్య తిథిలో చేయొచ్చు, పౌర్ణమి తిథిలో చేయొచ్చు. అమావాస్య రోజు రాత్రి అనుకోండి, 8 తర్వాత చేయాలి. పౌర్ణమి ఇప్పుడు కూడా చేయాలి. ముందుగా స్నానం చేయాలి. మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని చేయాలి. స్నానం చేయకుండా మాత్రం పొరపాటు చేయవద్దు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక ఎరుపు కలర్ వస్త్రం కానీ, లేదా అంటే ఎర్రటి జాకెట్ ముక్క ఉంటుంది కదా, అలాంటి జాకెట్ ముక్క తీసుకోండి, లేదా నలుపు వస్త్రమైనా సరే ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు. తీసుకొని ఏం చేస్తారంటే మీరు కింద ఆసనంగా వేసుకోండి. కింద కూర్చునేటప్పుడు కింద ఎర్రటి వస్త్రం కానీ నల్లటి వస్త్రం కానీ ఆసనంగా వేసి కూర్చోండి. అంటే కంపల్సరీ కింద ఆసనం ఉండాలి. మీరు పూజ చేసే టైంలో ఇవన్నీ మీరు చేయలేకపోతే ఇవన్నీ మీరు చేయలేరు అనుకోండి, అవి మేము చేసి పంపిస్తుంటాం కాబట్టి మీరు మీ ఇంటి దగ్గర ఉన్నదాన్ని చేసుకోవడం చెప్తున్నాను. దీని తర్వాత మీరు ఆసనం ఏర్పాటు చేసుకోండి. ఆసనం ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ మా ఇంట్లో దర్భచాప ఉందండి, లేదంటే మేము మామూలుగా జింక చర్మం ఉందండి, పులి చర్మం ఉందండి, దాన్నైనా పెట్టుకుని కూర్చోవచ్చు. లేదంటే మీరు ఒక కొత్త క్లాత్ని వేసుకోవచ్చు. తర్వాత మీరు ఏం చేస్తారంటే జాకెట్ ముక్క కొత్త తెచ్చుకోండి. మీరు కూర్చోవడానికి ఒక ఆసనం ఉండాలి. తర్వాత ఇంద్రజాలు పెట్టడానికి ఒక ఆసనం ఉండాలి. ఆసనం అంటే ఒక పీట పెట్టుకొని పీట మీద ఒక జాకెట్ ముక్క, రెడ్ కలర్ జాకెట్ ముక్క కానీ లేదా నలుపు కానీ పెట్టుకొని, అంటే దాని మీద పీట మీద వేసి దానిపైన ఈ ఇంద్రజాలని పెట్టండి. పెట్టి ఈ ఇంద్రజాలు పెట్టిన తర్వాత దీనిని పంచామృతాలు, మనకి శివారాధనకు వాడుతూ ఉంటాం కదా, పాలు, పెరుగు, నెయ్యి, అలాగే పంచదార, తేనె, వీటిని చక్కగా తీసుకొని కలిపి ఈ ఇంద్రజాలని శుద్ధి చేయాలి. పంచామృతాలతో చక్కగా జల్లి శుద్ధి చేయాలి. మీకు పంపించేది కూడా అలా చేసే పంపిస్తాం. తర్వాత ఈ ఇంద్రజాలానికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత మీరు ఈ ఇంద్రజాలానికి ధూపము, దీపము చూపించాలి కంపల్సరీగా. అంటే దీపం వెలిగించాలి, ఆవునైతే దీపం వెలిగించండి, అలాగే ధూపం కూడా, సాంబ్రాణి పూల ధూపం కూడా చూపించండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే పువ్వులు మీ దగ్గర ఏదన్నా రెగ్యులర్గా ఉండే చెట్లు ఉండే పువ్వులు తీసుకోండి, పువ్వులను కూడా సమర్పించండి. అలాగే తర్వాత మీరు ఏదైనా సరే నైవేద్యం బాగా గుర్తుంచుకోండి, బెల్లం కాకుండా తెల్లటి అంటే పాలు కానీ లేదా కోవా కానీ స్వీట్ కానీ పాయసం కానీ ఏదైనా సరే మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. మా దగ్గర లేదు అంటే బయట నుంచి అయినా కొనుక్కొని అయినా పెట్టవచ్చు, లేదా కలకండ అయినా సరే మన పటికి బెల్లం చిప్స్ అయినా సరే కంపల్సరీగా నైవేద్యంగా పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు గణపతిని తలుచుకోవాలి. అంటే ఓం మహాగణపతియే నమః అని కానీ, లేకపోతే ఓం గం గణపతియే నమః అని కానీ తలుచుకోవాలి. తలుచుకున్న తర్వాత మీరు ఇంద్రజాలాన్ని నేను ఎందుకు చేస్తున్నాను అంటే, ఇప్పుడు ఈ ఇంద్రజాలం గురించి ఎందుకు చేస్తున్నాను, నేను ఈ ఇంద్రజాలాన్ని సిద్ధి చేసుకుంటున్నాను, నాకు చేసే ప్రతి పని కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవ్వాలి అని చెప్పి మనసులో కోరిక చెప్పుకొని చేసే పనులు సఫలత కలగాలని ఏదైతే కోరుకుంటారో అది అనుకోవాలి. ఆ అనుకున్న తర్వాత అంటే గణపతిని తలుచుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీరు గురు మంత్రాన్ని తలుచుకోవాలి. మీకు గురువు లేరనుకోండి, ఎవరు గురువు లేరు, మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఇష్టదైవం కూడా మీకు ఎవరు తెలియదు, అంటే మామూలుగా ఇంటి దైవం ఉందనుకోండి, కులదైవం తలుచుకోండి. లేదంటే మీరు గురు మంత్రం మీకు లేకపోయినప్పుడు మీరు ఖచ్చితంగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనసులో తలుచుకోండి. ఓం నమః శివాయ. ఆ తర్వాత ఒక 108 సార్లు ఓం నమః శివాయ, తర్వాత ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు, ఈ రెండు మంత్రాలని తలుచుకోండి, మనసులో తలుచుకోండి. తలుచుకున్న తర్వాత నేను చేసే పనుల్లో ఆటంకాలు రాకూడదు, పనులన్నీ పూర్తవ్వాలి, నన్ను దీవించమని కోరుకోవాలి. తర్వాత మీ కుడి చేతిని ఈ కుడి చేయి తీసుకోండి, ఇది కుడి చేయి అనుకోండి. దాంతో కొన్ని నీళ్లు తీసుకొని మీరు ఇలా చేత్తో పట్టుకోండి. ఇలా పట్టుకొని మనసు తలుచుకొని మీ పేరు, గోత్రం, మీకు ఏదైతే ఊర్లో ఉన్నారో ఆ ఊరి పేరు తలుచుకోండి. తలుచుకున్న తర్వాత ఇంద్రజాలాన్ని నేను సిద్ధి చేసుకుంటున్నాను అని నేను ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు వీలైతే ఆ నీరుని తీసుకున్న, ఇలా పట్టుకున్నారు కదా చేతిలో నీరుని అలా పోయండి. మీ పేరు, మీ గోత్రం, మీ ఊరు చెప్పుకున్న తర్వాత అప్పుడు తర్వాత ఈ మంత్రాన్ని 21 మాలలు కానీ లేదా 5 మాలలు కానీ జపం చేయాలి. అంటే ఈ మంత్రం కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ జపం చేసే ముందు మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకొని ఆ నీళ్ళని ఇంద్రజాలం మీద పోసేయండి. జపం చేసే ముందే ఆ నీళ్ళకు చేతిలో పట్టుకున్న నీళ్ళని ఇంద్రజాలం మీద వదలండి. కొద్దిగా, ఎక్కువ కూడా కాదు. అంటే కోరిక చెప్పుకొని ఆ నీళ్ళని వదిలేయండి. తర్వాత అంటే ఇప్పుడు ఇంద్రజాలం ఇక్కడ పెట్టాం కదా, ఉదాహరణ చెప్తాను. ఇంద్రజాలం పెట్టాం, ఇక్కడ పెట్టాం, ఇక్కడ వదలండి. ఇంద్రజాల పైన కాకుండా ఇక్కడ వదలండి, ఇంద్రజాల దగ్గర. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే చేతిని ఏదైతే మనం నీరు పోసి ఇక్కడ వదిలేసాం కదా, ఈ చేతిని కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఈ Rudraksha మాల కానీ ఇలాంటి మాల తీసుకోండి. హకీక్ మాల ఉంటుంది, హకీక్ మాల కానీ తీసుకోండి. అలాగే జపం చేయడానికి ఇలా గోముఖం అంటారు సంచి, లేదంటే ఒక క్లాత్ తీసుకోండి. ఎందుకంటే మీరు జపం చేస్తున్నప్పుడు వేరే వాళ్ళు చూడకూడదు కాబట్టి ఇదిగోండి ఇలా ఉంటుంది, దీని సంచి ఉంటుంది, దీన్ని గోముఖం అంటారు. అంటే మాల దానిలో పెట్టుకొని జపం చేసుకోవచ్చు. చేతులు కడుక్కున్న తర్వాత చేస్తే రుద్రాక్షమాల, లేదంటే నల్లరాలది ఉంటే హకీక్ మాల అంటారు, బ్లాక్ హకీక్ మాల, దాంతో చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. వీలైనంత వరకు 21 మాలలు జపం చేయడం ట్రై చేయండి, లేదా 5 మాలలను చేయండి. మంత్రం వచ్చేసి ఓం Indrajaal కామాఖ్య భగవతి మాత క్రాం క్లీం శ్రీం శ్రీం మము ధనం దేహి ఫట్ స్వాహ. ఇది స్వాహాకార మంత్రం కాబట్టి మీరు ఈ మంత్రాన్ని, నేను ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మరొకసారి చెప్తాను వినండి. ఓం Indrajaal కామాఖ్య భగవతి మాత క్రాం క్లీం శ్రీం శ్రీం మము ధనం దేహి ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూడండి. ఈ మంత్రాన్ని మీరు 5 మాలలు, అంటే పూర్తిగా 5 మాలలు ఇలా సంచిలో పెట్టుకుని ఎవరు చూడకుండా చేయండి. మీరు చిన్నది ఉన్నా పెద్దది ఉన్నా ఏదైనా సరే, ఇవి మీరు చేయలేనప్పుడు మేము చేసి ఇచ్చినప్పుడు ఇవన్నీ చేసి మీకు మీ పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. పూజ చేసిన తర్వాతే ఇవ్వడం జరుగుతుంది. శుద్ధి చేసి పూజ చేసి మీ గోత్రనామాల మీద సంకల్పం చెప్పి మేము ఇవ్వడం జరుగుతుంది, మీ మనోవాంఛ నెరవేరడం కోసం. అలాగే ఎప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి అనే పెద్ద క్వశ్చను.
మీరు పూజ అయిన తర్వాత మీరు ఇంట్లో స్థాపించుకోవచ్చు, ఫ్రేమ్ కట్టించుకోవచ్చు, ఫ్రేమ్గా ఉన్నదాన్ని కూడా మీరు పూజ చేసుకోవచ్చు. మీ ఇంటి ముఖద్వారం అంటే మీరు ఇప్పుడు ఒక్కొక్కసారి శని బాగోలేదండి ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు శనివారం రోజు మీ ఇంటి ముఖద్వారం లోపల పక్కన కూడా మీరు ఈ ఫ్రేమ్ని తగిలించుకోవచ్చు. ఇంటికి వాస్తు బాగున్నా బాగోకపోయినా శని భగవాన్ ప్రభావం ఉన్నప్పుడు. అలాగే మీరు పూజా గదిలో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ బయట ఎక్కడ పెట్టుకోవడం వీలు లేదనుకుంటే మీ పూజా మందిరంలో కూడా పెట్టచ్చు. అలాగే పూజా గదిలో మీరు పెట్టుకోవాలి, పర్టికులర్గా పూజ చేసి మీ పూజా గదిలోనే నారాయణ పటం పక్కన నారాయణ ఫోటో వెనకాల పెట్టుకోవాలనుకుంటే శుక్రవారం నాడు పెట్టుకోండి. అలాగే ఆఫీస్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ మీరు వీలైనంత వరకు శనివారం రోజు ఉత్తరం దిక్కును కానీ దక్షిణ దిక్కును కానీ, అవకాశం లేకపోతే తూర్పు దిక్కునైనా పెట్టుకోండి ఫ్రేమ్గా. అంటే వ్యాపార సంస్థల్లో 99.9% దక్షిణ దిక్కుని పెట్టుకోవాలి. మీకు అవకాశం లేదనుకోండి ఉత్తరం దిక్కుని పెట్టండి. అక్కడ కూడా పెట్టే అవకాశం లేకపోతే తూర్పు దిక్కుని పెట్టండి. మీరు ఇంద్రజాలానికి ప్రతిరోజు కూడా ధూపము దీపము కంపల్సరీగా చూపించే ప్రయత్నం చేయండి. ఎక్కడ పెట్టుకున్నా ఏం అలవాటు లేదు మా దగ్గర ఉన్నప్పుడైనా సరే వారానికి ఒక్కసారైనా చూపించండి. ఇంద్రజాలానికి ప్రతిరోజు చూపించడం వల్ల శక్తి పెరుగుతుంది. మంత్రం కూడా సాధన చేయడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా విశేషమైన ఫలితం కలిగే విధంగా ఇంకా చిన్న చిన్న మంత్రాలు కూడా చెప్తాను. అలాగే ఇంద్రజాలాన్ని మీరు ఎప్పుడైతే ఫ్రేమ్ కట్టించారో, మీకు ఫ్రేమ్ పంపించారో, గోడకి పెట్టే ముందు కూడా మీరు మీ మంత్రాన్ని 3 సార్లు మనసు తలుచుకోండి. ఇంతకుముందు చెప్పిన మంత్రాన్ని 3 సార్లు, 3 అంటే 3 సార్లు తలుచుకోండి. అలా చేయటం వల్ల కూడా మీకు దీని ప్రభావం ఇమ్మీడియట్గా చూపిస్తుంది. అలాగే మీకు కావలసిన వారు మీకు అనుకూలంగా మలుచుకోవాలనుకుంటున్నారు అంటే ప్రేమికులను కానీ, భార్యాభర్తలు కానీ, ఇంట్లో పిల్లలు కూడా మాట వినాలనుకున్నప్పుడు కూడా మీరు ఈ ఇంద్రజాల ప్రయోగాన్ని చేయవచ్చు. అలాగే మీరు కావాల్సిన వారు మీకు కావాలనుకున్నప్పుడు మీరు ధూపం చూపిస్తారు కదా, సాంబ్రాణి పళ్ళు చూపిస్తున్నారు కదా, ఆ వ్యక్తి పేరు తలుచుకొని మంత్రాన్ని జపించండి. మీరు కోరుకున్న వారు కొన్ని రోజుల్లోనే మీకు అనుకూలంగా మారతారు. అది కుటుంబ సభ్యులైనా ప్రేమికులైనా సరే ఎవరైనా సరే అంత శక్తి ఈ సముద్రపు మొక్కకి ఉంది. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను. ఆ వీడియో లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. కావాల్సిన వారు ఎవరైతే కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. పెద్దవి ఇండస్ట్రీస్లోను వర్క్షాప్లో పెట్టుకోండి. చిన్నవి ఇప్పుడు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి చూసారా, ఇలాంటివి కూడా, ఎందుకంటే చాలా అరుదుగా దొరుకుతాయి. ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు. Indrajaal, maha_indrajaal, బ్రహ్మజాల్ అంటారు. ఇప్పుడు నలుపు అనేది చాలా ఎక్కువగా వాడతారు. కారణం ఏంటంటే దిష్టి దోషాలకి శని ప్రభావం నుంచి కూడా కాపాడుతుంది. సిద్ధి చేసిన ఇంద్రజాలు అద్భుతంగా పనిచేస్తుంది. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మనలో ఉన్న శక్తులన్నింటినీ కూడా ప్రేరేపిస్తుంది. అంత అద్భుతమైన శక్తి దీనిలో ఉంది. కాబట్టే మళ్ళీ మీకు నేను ఈ వీడియో చేయటం. శుద్ధి చేసుకుని మీ దగ్గర ఉన్నదాన్ని కూడా సిద్ధి చేసుకొని పెట్టుకోండి. వీడియో అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి.
ఒక్కొక్కటికి 2 సార్లు చూడండి, పూర్తిగా ట్రై చేయండి. అలాగే మీ స్నేహితులకి, మీ మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు చాలా సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగే వీడియోని ప్రయత్నం చేయండి. అలాగే మన కొత్త channel links, social network links కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిలో కూడా ఫాలో అవ్వచ్చు. మన ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా మీ ముందు ముందు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం బిజీగా ఉండడం వల్ల అవ్వలేదు, ముందు ముందు పెట్టడం జరుగుతుంది. కావాల్సిన వారు కింద ఉన్న కాంటాక్ట్కి కాంటాక్ట్ చేయండి, నెంబర్లు ఉంటాయి. మన విజయవాడ ఆఫీస్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్ కూడా ఫోన్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీ అందరికీ మరొక మారు అమ్మవారి అనుగ్రహం చేత మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలి. ఎవరైతే ఇంద్రజాలు వాడుతున్నారో వారు కూడా మీరు నేను చెప్పిన విధానాన్ని మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు పూజా మందిరంలో పెట్టుకోమన్నారు గురువుగారు, అలాగే ఇంకో దాంట్లో పెట్టుకోమన్నారు గురువుగారు, అది ఎప్పుడు మార్చుకోవాలి గురువుగారు, మైలు ఉన్నదాన్ని మళ్ళీ అప్పుడు ఎలా అంటే అప్పుడు అంటుకోకుండా ఉంటే మంచిది. ఒకవేళ జన్మ నక్షత్ర సంబంధ దోషాలు ఉన్నా, లగ్న దోషాలు ఉన్నా మీరు మామూలుగా ఒక పేపర్ మీద కానీ బూర్జపత్రం మీద కానీ అష్టగంధంతో దానిమ్మ పుల్లతో మీ జన్మకుండలి వేసుకొని ఈ ఇంద్రజాలని దాని మీద పెట్టి ఫ్రేమ్గా చేసుకొని మీ బీరువాలో కానీ లేదంటే ఎర్రటి క్లాత్లో కట్టి కూడా మీరు పెట్టుకోవచ్చు, మీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.